నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలకు, అట్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయులందరికీ ముందుగా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మొన్న జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు ప్రజల ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా కొన్ని కేసులు హైకోర్టు నిబంధనలు ఉండటం వలన ఆలస్యంగా ముందుకు రావటం జరిగింది. ముందుగా నర్సరావుపేట నియోజకవర్గ ఓటర్లందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో రెండుసార్లు నన్ను శాసనసభ్యునిగా మీరు అవకాశం ఇవ్వటం జరిగింది. మూడోసారి కూడా అవకాశం ఇస్తారని భావించాం. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వలన ఈసారి అవకాశం కూడా మనం అర్థం చేసుకొని మీకు అండగా ఉంటాం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాను. ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉంటాను, ఏ కష్టం వచ్చినా ఇక్కడే ఉంటాం కాబట్టి మీరు రావచ్చు. ఎవరు కూడా దాడులకి పాల్పడకుండా అందరూ సమన్వయంతో అభివృద్ధి లక్ష్యంగా, ఇక ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు కాకుండా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి. నర్సరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ముందుకు వెళ్ళాలని అరవింద్ బాబు గారిని కూడా నేను కోరుతూ ఉన్నాను. ఈ సందర్భంగా దృష్టి పెట్టి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి నేను మీడియా ద్వారా కోరుతూ ఉన్నాను. అట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఎంతో సమన్వయంతో అందరం కూడా ఈ యొక్క పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడకుండా, ఎటువంటి హింసాత్మక సంఘటనలకి తావివ్వకుండా అందరూ కూడా సమన్వయంతో ఉండాలి అని కోరుతున్నాను. అట్లానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళకి కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కోరుతూ ఉన్నాను. ఈరోజు గత 4వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళందరూ కూడా ఎంతో కష్టంతో నర్సరావుపేటలో ఒక మంచి ప్రశాంత వాతావరణం ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాతో పాటు పనిచేసిన, గతంలో పనిచేసిన అధికారులకు కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అట్లానే నర్సరావుపేటలో అభివృద్ధికి మా యొక్క సహకారం ఉంటుంది.
అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. అట్లానే గ్రామాల్లో కూడా ఒక ప్రశాంత వాతావరణం ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ మా యొక్క నాయకులకి, కార్యకర్తలకి ఎప్పుడు కూడా అండగా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.